హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కరకరలాడే ఆలు ఫ్రైని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఆలు ఫ్రై ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్దాం పదండి, చూద్దాం. ఈ ఆలు ఫ్రై అయితే మనకి సాంబార్లోకి, రసంలోకి, అలాగే పప్పులోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కిలో ఆలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పైన తొక్క తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చల్లటి నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలోకి వీటిని అయితే శుభ్రంగా రెండుసార్లు అయితే కడిగి పక్కన పెట్టుకుందాం. అలా కడిగి పెట్టుకున్న తర్వాత మనకైతే ఆయిల్లో వేసినప్పుడు అడుగంటకుండా ఉంటాయి. ఇలా కడుక్కోవటం వల్ల మనం వేయించేటప్పుడు ఉప్పు కూడా యాడ్ చేయకూడదు. ఉప్పు వేయడం వల్ల కూడా అడుగంటుతాయి. బాండీ పెట్టుకొని బాండీలోకి అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న ఆలూని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు వాయిలుగా వేసి వేయించుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేయించడం వల్ల మనకి అంత బాగా రావు, అందుకనే రెండు వాయిలుగా వేసి వేయించుతున్నాను. దీంట్లోకి మసాలా రెడీ చేద్దాం. ఒక ఇరవై మిరియాలు, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం. ఆ తర్వాత మనం మధ్య మధ్యలో వీటిని అయితే కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కలుపుకుంటూ వేయించుకుందాం. తర్వాత అయితే మనం కచ్చా పచ్చగా పట్టు పెట్టుకున్నాం ఈ మసాలాని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత అయితే మనం వీటిని తీసి పక్కన పెట్టుకుందాం ఒక గిన్నెలోకి. ఇలా అన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత రెండో వాయి కూడా వేసుకుందాం. ఇలా రెండో వాయి కూడా వేసుకొని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకుందాము. మనం వీటిని వేయించడానికి ఇలా చిల్లులు గెంట కానీ లేదంటే చలాకు ఉంటుంది కదా, అట్ల కాడ అట్ల కాడ ఈ రెండింటినే ఉపయోగిద్దాం. ఎందుకంటే గెంటె పెట్టితే ఇవి ఎంత ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఇలాంటి గెంటెతో అయితే మనకి బాగా వేయించుకోవడానికి బాగుంటుంది. రెండో వాయి కూడా వేగిపోయాయి. తర్వాత అదే బాండీలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనగపప్పు వేసుకొని వీటిల్ని బాగా వేయించుకుందాం. ఇవి చిటపట్లాడి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసి ఒకసారి తాలింపు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనమైతే ఈ తాలింపులో ఇంకా ఉప్పు వేయలేదు.
తర్వాత ఒక అర స్పూను పసుపు, మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా, ఒక చిన్న స్పూన్ అయితే కారం వేసుకుందాం. దీంట్లో మిరియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ వేసున్నాం కదా, ఘాటు ఎక్కువ అవుద్దేమో చూసుకొని అయితే కారం వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అయితే మనకి కరకరలాడే ఆలూ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఆలూ ఫ్రై మనకి రసమన్నం, సాంబార్, ఇంకా పప్పుచారు, పప్పులుసు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్.